అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. మకర రాశి జాతకులు జూలై మాసం 9వ తేదీ అనగా బుధవారం తేదీ ఈ రోజున ఈ రాశి జాతకులకు ఖచ్చితంగా కూడా జరిగేది ఇదే. తట్టుకోలేకపోతారు, వణికిపోతారు. తెల్లదండ వారితోనే ఉదయమే అల్పాహారం సమయంలోనే ఇదంతా కూడా జరిగిపోతుంది. మీ యొక్క జీవితంలో ఎంతో మార్పు వచ్చేస్తుంది. ఎలా ఉంటుందంటే ఈ మార్పు మీ మనసులో చిరస్థాయిగా నిలిచిపోతుంది. అటువంటి స్త్రీ ఎవరు? ఎందుకు ఆ స్త్రీ ఇలా చేస్తుంది? ఆ స్త్రీ వల్ల జరిగేది ఏమిటి? తట్టుకోలేని విచిత్ర పరిస్థితులు ఎలా ఏర్పడుతున్నాయి? తదితర అన్ని వివరాలు కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఓం శ్రీ వారాహిదేవియే నమః. వారాహి మాత అంటే ఇష్టమున్న ప్రతి ఒక్కరు కూడా అమ్మవారిని ఒక్కసారి మనసులో తలుచుకొని కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. అమ్మవారి మిమ్మల్ని మీ కుటుంబాన్ని చక్కగా చల్లగా ఉండమంటూ దీవిస్తారు. అంతా మంచి జరుగుతుంది. ఓం శ్రీ వారాహిదేవియే నమః. ఒక స్త్రీ వల్ల ఈరోజు మీకు జరిగేది ఇదేనండి. శివయ్య అనుగ్రహం ఉంది, అక్షరం కూడా పుల్లబోదు. శివయ్య ఆజ్ఞ లేనిదే చీమైన కుట్టదని మన పెద్దవారు పురాణాలు కూడా చెప్తుంటాయి. ఈ రోజున శివుడి ఆజ్ఞ ఏమో ఇలా జరగబోతుంది. శివుడు ఆజ్ఞ ఇచ్చేశాక ఇక తిరుగుండదు కదండి. మీ యొక్క జీవితంలో కూడా ఒక స్త్రీ రీత్యానే ఇలా జరగాలని పరమశివుడి యొక్క ఆజ్ఞ ఖచ్చితంగా కూడా జరిగి తీరుతుంది. జరిగేది తెలిస్తే ఆశ్చర్యపోవడం మీ వంతు అవుతుంది. శివయ్య తీర్పు అయితే ఈ విధంగా అయితే ఇచ్చేశాడు. ఇలా జరగక మానదంటున్నారు జ్యోతిష్య పండితులు. ఎవరు దీనిని మార్చలేరు. మీ జీవితంలో జరగబోయే ఆ సంఘటనలు ఏమిటి? ఉదయం అల్పాహార సమయంలోనే మీ జీవితంలో ఎటువంటి మార్పు కలగబోతుందో తదితర అన్ని వివరాలు కూడా తెలుసుకుందాం. ఈ సంఘటనల ప్రభావం మీ మీద ఎలాగే ఉండబోతుంది? కెరియర్ పరంగా, విద్య, ఉద్యోగ, వ్యాపార, ఆరోగ్య పరంగా, కుటుంబ పరంగా, ఆర్థిక స్థితి అనుసారంలో కూడా ఎటువంటి మార్పులే ఈ రాశి జాతకులకు కలగబోతున్నాయి. వ్యక్తిగత జాతకం ప్రకారం చూస్తే సజావుగా ఈరోజు సంతోషంగానే ముందుకెళ్తారు. ఇలాంటి పరిస్థితులు మీ యొక్క జీవితంలో ఉండాలంటే భగవంతుని కృప మీ మీద ఉండాలి. దైవబలం మీకు తోడుగా ఉంది. కావున ఈ రోజున మీ యొక్క జీవితంలో చాలా చాలా మార్పులు అయితే కలగబోతున్నాయి. ప్రతి విషయంలో కూడా భగవంతుడి మీదనే ఆధారపడుతూ ఉండాలి. ప్రతి విషయాన్ని కూడా భగవంతుడి ముందు మొరపెట్టుకోవాలి. అలాగే ఎక్కువగా శివారాధన చేసుకోండి, చాలా మంచిది. శివుడికి జలాభిషేకం చేస్తూ ఉండండి. శివుడికి నిత్యం ఆరాధన చేస్తూ ఉండండి. శివయ్య అనుగ్రహం మీ పైన ఉండే నిత్యం కూడా మేలుకల ఫలితాలు శివయ్య ప్రోక్షిస్తూనే ఉంటాడు. శివుడి అనుగ్రహం మీ మీద మీ యొక్క జీవితంలో ఇంకా అనేక రకాల ఇబ్బందులు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఇవన్నీ తొలగిపోతాయి అని కూడా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఇదంతా కూడా ఈశ్వరిత్య.
ఈ రోజున ఈ రాశి జాతకులు శివుడి యొక్క శాసనంతో వారి యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు చూడబోతున్నారు. ఈ రాశిలో పుట్టిన వారు మీ యొక్క జీవితంలో తప్పకుండా ఒక నియమాన్ని పాటించండి. తెలుసుకోలేకపోతున్నారు. మీరు మాత్రమే కాదండి, వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా చిన్న చిన్న నియమాలు పాటించాలి, అనుసరించాలి. అప్పుడే జీవితం బాగుంటుంది, సాఫీగా సాగుతుంది. శనిదేవుడిని ఎట్టి పరిస్థితుల్లోనూ నిందించవద్దు. శని భగవానుని మనం ఎప్పుడు కూడా చెడు చేసేవారిగా చూస్తూ ఉంటాము. కానీ కాదండి, కర్మకారకుడు శని భగవానుడే. ఆయన వల్ల శుభాలు పొందిన వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. ఎన్నో రాశి జాతకులకు శని భగవానుడు అనుకూల ఫలితాలైతే కలగజేశాడు. శని భగవానుని కోపంతో ఆగ్రహంతో మాట్లాడడం చాలామందికి అలవాటు ఉంటుంది. జీవితంలో ఏదైనా కష్టం నష్టం వస్తూనే ఉంటాయి. ఏమిటో ఈ శని పట్టుకుంది మాకు అన్నట్టుగా మాట్లాడతారు. తరచూ ఇలా శనిదేవుని నిందిస్తూ ఉంటారు. అపజయాలు వస్తే శనిదేవుని నిందించడం అలవాటు అవుతుంది. ఇది అస్సలు కూడా మంచిది కాదు. చేసే పాప పుణ్యాలు బేరీజు వేసుకొని ఫలితాలు ఇస్తాడు శని భగవానుడు. ఆర్థిక ఇబ్బందులు, జీవితంలో ఎలాంటి సమస్యలున్నా అంతటికీ కారణం శని భగవానుడే అని నిందించే అలవాటు ఇకనైనా మానుకోండి. చాలా మందిలో ఇది ఉంటుంది. ఈ రాశిలో పుట్టినవారు ఏమిటి అంటే శని భగవానుని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక నిందించవద్దు. ఆయనకు ఇష్టమైన వస్తువులని, రంగుల్ని అవమానపరచకూడదు. శని దేవుడికి నీలం రంగు అంటే చాలా ఇష్టం. ఎట్టి పరిస్థితుల్లో కూడా అవమానపరిచే విధానంగా మాట్లాడద్దు. నీలం రంగుని ప్రేమించండి. కాళ్ళ కింద మ్యాట్ రూపంలో, కాళ్ళ పట్టా రూపంలో, చెప్పుల రూపంలో నీలి రంగు ఉపయోగించుకోకూడదు. ఇలా అలవాటు చేసుకుంటే శని భగవానుని యొక్క ఆగ్రహానికి గురి అవుతారు. ఎప్పుడు కూడా జీవితం దుర్లభంగానే ఉంటుంది. శనిదేవుడికి కోపము తెప్పించే అంశం అంటూ ఈ విషయం గురించి గుర్తుపెట్టుకోండి. వీలైనప్పుడల్లా శని యొక్క సూత్రాన్ని పఠించడం, శనికి అభిషేకాలు చేయించడం, నిత్యం శని ఆరాధన చేస్తూ ఉండడాన్ని యత్నించండి. ఈ రాశి యొక్క తత్వం గురించి కనుక మాట్లాడుకోవాలి. ఎల్లప్పుడూ కూడా ఈ రాశి జాతకులు మంచిగా మాట్లాడడం వల్ల సమాజంలో గౌరవం ఉంటుంది. చేసే ప్రతి పనిలో కూడా అంకిత భావం ఉంటుంది. నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. 10 మంది మా మాటే వినాలి అనుకుంటారు. ఏదైనా సరే పని చెబితే వెంటనే నేర్చుకోవడం ఇష్టం. సాహసోపేత నిర్ణయాలు తీసుకోవడం ఇష్టం. ఎవరైనా సరే ఏది మీ వల్ల కాదు అంటే ఆ పని ముందుగానే చేయడం ఇష్టం. ఎవరైనా సరే మిమ్మల్ని కోపంతో ఒక మాట అంటే మాటకు మాట బదులు చెప్పరు, చేతులతో బదులు చెప్తారు. చెప్పేంత వరకు కూడా ప్రతిదీ పోటీగానే తీసుకుంటారు. మీకు ఇందువల్ల మీ చేత కాదు అన్నా కూడా చులకన చేసి మాట్లాడిన తగిన గుణపాఠం చెప్పి తత్వం ఉంటుంది. ఎవరు ఎన్ని చెప్పినా సరే పట్టించుకోరు. కొన్నిసార్లు మీ మీద పరిస్థితులు పగబడుతుంటాయి. చేసే ప్రతి పనికి కూడా నెగిటివ్ వస్తుంది. ఆ విషయాల్లో కూడా ఎంత మాత్రం కూడా తొలకరు. పోటీ తత్వాన్ని కూడా విడిచిపెట్టరు. కింద పడిపోయినా లేచే తత్వం ఉంటుంది. కింద పడ్డావు కదా అని నిరాశ పడే తత్వం ఉండదు. ఓటమి గెలుపుకి 3 రెట్లు ఫలితాన్ని ఇస్తుంది. గెలుపుకు ఓటమి నాంది అనే సూత్రం ఈ ఎక్కువ పాటిస్తారు. కళ్ళ తల్లిదండ్రులకు వీరి మీద ఆశలు, నమ్మకాలు ఎక్కువ. అలాగే ఆ నమ్మకాలు, ఆశలు వమ్ము చేయరు. అందరి ముందు వారు తలెత్తుకొని గర్వంగా నిలబడి తారాస్థాయికి రావడమే పుట్టుకతో జయంగా పెట్టుకుంటారు. ఈ రాశి జాతకులు తమ స్థాయి పెంచుకోవడం కోసం నిద్రాహారాలు మానేయడం, చాలా కష్టపడడం, కఠిన సమస్యలు ఎదుర్కోవడం వీరికి ఎరక. పురుషులైనా సరే ఎంతో కొంత సాధించాలని తపన ఉంటుంది. తపన కాదు, కష్టం, పట్టుదల. 1 రూపాయి ఇస్తే 100 రూపాయలు చే తత్వం. అప్పటి నాటి కాలంలో వారసులను ఇలాగే పరీక్షించేవారు. ఎవరైనా సరే ధనాన్ని వృధాగా చేయకుండా ఆ యొక్క ధనాన్ని సరి అయిన మార్గంలో పొదుపు చేసుకుంటూ ఎదుటి వారికి తగిన సహాయం చేస్తూ అందరినీ ఒకేలాగా చూస్తూ ఇలా ధనానికి ఇంపార్టెన్స్ ఇవ్వకుండా బంధాలకు, మనుషులకి ఇంపార్టెన్స్ ఇస్తూ పైకి రావాలని తల్లిదండ్రులు, భగవంతుడు కోరుకుంటారు. ఈ రాశి జాతకులు ఇలాగే పెరుగుతారు. ధనానికి కాకుండా బంధాలకి ప్రాధాన్యత ఇస్తారు. ధనాన్ని ఎక్కువ చేసేందుకు వీరి ప్రయత్నం. కుటుంబం కోసం, పేదవారికి సహాయం చేయడం కోసం, వీరి కోసం ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టుకోవడం ఇష్టం ఉండదు. ధనం చాలా వరకు కూడా అవసరం కాబట్టి ధనం మీద వెర్పలాడుతూ ఉంటారు. తమ తెలివి అంతా కూడా ఉపయోగించి ఉద్యోగపరంగా కూడా, వ్యాపారపరంగా ఉన్న రంగాల్లో పై స్థాయికి వచ్చేందుకు ఎన్నో రకాల సకల ప్రయత్నాలు చేస్తుంటారు. తల్లిదండ్రులకు ఎప్పటికీ కూడా ఎటువంటి పిల్లలు నచ్చుతారు. వీరు ఆరాటం వారికి నచ్చదు. వీరికి ఇచ్చిన ఆస్తులను ఉపయోగించుకోకుండా ఇంకా ఎక్కువగా మార్చే ప్రయత్నాలు చేస్తుంటారు. వీరిని కన్న తల్లిదండ్రులకు వీరిని చూసి ఒకంత గర్వం కూడా ఉంటుంది, ఒకంత అసూయ ఉంటుంది. ఇటువంటి బిడ్డలు ఇక ఎవ్వరికి కూడా కలగకూడదు అన్నట్టుగా ఒక రకమైన జెలస్ కూడా ఫీల్ అవుతారు. అంత మంచి లక్షణాలు పునికి పుచ్చుకొని ఉంటారు. వీరిది డెలికేటెడ్ మైండ్ అన్నమాట. చెడుని ముందుగా ఆలోచించాకే మంచిని ఆలోచిస్తారు. ఏ పని చేయడానికైనా సరే అడుగు ముందే చేస్తారు. అన్నీ మనస్ఫూర్తిగా చేస్తారు. కష్టమున్న మనసుని ఇబ్బంది పెట్టకుండా ఇబ్బందులకు గురి చేసే విధానంగా మాట్లాడతారు. ఎక్కువ శ్రమ కల్పించే పనులు ఇష్టపడతారు. కష్టంగా ఉంది అని పని మానేయరు. ఎదుటి వారి నుంచి ఎలాంటిది ఆలోచించరు. జీవితంలో ఇలాంటి ఆశ ఏమీ ఉండదు. ఏమీ ఆలోచిస్తారు, ఎప్పుడు ఎలా ఉంటారు ఎవరికి కూడా అర్థం కాదు. వారు చేసే పనిలో మాత్రం అల్టిమేట్గా విజయం సాధించటం ఈ రాశి జాతకుల యొక్క గొప్పతనం ఎన్ని ఆస్తిపాస్తులు ఉన్నాయో కూడా తెలియని విధానంగా ఉంటారు. ఎప్పుడు కూడా ఓపెన్ మైండెడ్గా, డెవలప్డ్ మైండెడ్గా ఉంటారు. కానీ కొన్ని విషయాల్లో కూడా అతి రహస్యంగా ఉంచుతారు. ఈ యొక్క రహస్యంగా ఉంచే తత్వం చిన్నప్పటి నుంచే ఉంటుంది. అందరిలాగే ఉద్యోగం చేయడం ఇష్టం ఉండదు. సాధారణ జీవితం గడపడం ఇష్టం ఉండదు. మిగిలిన వారికంటే కూడా భిన్నంగా ఉంటారు. భిన్నంగా ఆలోచిస్తారు. పక్కవారి శ్రమ మీ ఈ రాశి వారు ప్రత్యేకంగా చూస్తారు. ప్రత్యక్షంగా పరోక్షంగా దోపిడీ చేయడం ఎదుటివారి శ్రమను వీరికి ఇష్టం ఉండదు. ఆనందం లేకుండా చేయడం ఇష్టం ఉండదు. ప్రకృతి నాశనాన్ని కోరుకోరు. మొక్కల మీద ఎక్కువ స్త్రీల వారికైనా మగవారికైనా ఎదుటివారికి ఆనందం లేకుండా చేయడం మాత్రం ఇష్టం ఉండదు. నీటిని వృధా చేయకుండా ఉండడం ఇష్టం. ఇలా ఎన్నో నియమాలు వారికి వారు పెట్టుకుంటారు, ఉల్లంఘించరు. సంతానానికి కూడా ఇదే నేర్పిస్తారు. గ్రహస్థితుల రీత్యా మీ జీవితంలో కొన్ని ఆసక్తికరమైన మార్పులు ఈ రోజున జరగబోతున్నాయి. సూర్యుడు 8వ ఇంట్లోకి రావడం వలన ఈ రాశి వారికి ఒక స్త్రీ అన్వేషణకు కొన్ని పరిస్థితులు ఏర్పడబోతున్నాయి. ఈ రోజున ఉదయాన్నే అల్పాహారం సమయంలోనే ఒక స్త్రీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. మీ జీవితంలోకి వచ్చే ఆస్కారం ఉంటుంది. వీరికి 5వ ఇంట్లోనే కుజుడు సంచారం కూడా ఉత్సాహాన్ని అందించబోతున్నాడు. బుధ సంచారం కారణంగా వీరి యొక్క శక్తి సామర్థ్యాలు మెరుగుపడబోతున్నాయి. మీ యొక్క రాశి జాతకులు శని భగవానుడు తోడ్పాటు అందించబోతున్నాడు. గంభీరత్వం చోటు చేసుకుంటున్న ముఖ్యంగా కెరియర్కు సంబంధించి మిశ్రమ ఫలితాలు చూస్తారు. పనిలో ఒత్తిడి అధికంగా ఉండవచ్చు. పైగా ఇష్టం లేని కొన్ని పనులు కూడా ఈరోజు చేయాల్సి రావచ్చు. కొంతకాలంగా ఎదురు చూస్తున్న ఉద్యోగ స్థానచలనం మిమ్మల్ని ఆనందానికి గురి చేస్తుంది. కోరుకున్న ప్రాంతమే కానీ అది మీకు ఇబ్బంది ఉంటుంది. మీతో పాటు కుటుంబ సభ్యుల ఆరోగ్యం గురించి ఆలోచన ఉంచండి. పిల్లల పెద్దల విషయంలో, లైఫ్ పార్ట్నర్ విషయంలో వారి యొక్క ఆరోగ్యం పట్ల కూడా జాగ్రత్తగా ఎక్కువ తీసుకుంటారు. ఈ రోజున ఈ సమయంలో అనవసరపు ఖర్చులు ఉండవచ్చు, తగ్గించుకోండి. అవసరం అనుకున్న వారికే ఖర్చు పెట్టండి. అనవసరమైన ఖర్చుల జోలికి వెళ్ళవద్దు. విలాసాల కోసం, ఇతరులను మెప్పించడం కోసం డబ్బు వృధాగా ఖర్చు చేయొద్దు. ఆర్థిక స్థితి స్థిరంగా ఉండాలి అంటే పొదుపు సూత్రాన్ని పాటించాల్సిందే. ఆరోగ్యపరంగా ఒత్తిడి వాతావరణం ఉండొచ్చు. సరైన విశ్రాంతి తీసుకోవడం ఎంతగానో అవసరం. వ్యాపారస్తులకు వారి వ్యాపారాల్లో విజయాలు సాధించాలి అంటే ఎక్కువ కష్టపడాలని చెప్పడం జరుగుతుంది. డబ్బు పెట్టుబడికి సంబంధించిన నిర్ణయాలు కొంతకాలం ఆగి తీసుకుంటేనే మంచిది. ఒక స్త్రీ కారణంగా జీవితంలో కొన్ని ఆసక్తికరమైన సంఘటనలు పొద్దు పొద్దున్నే అల్పాహారం సమయంలోనే ఎదురవుతాయి. ఒక రకంగా చెప్పాలి అంటే ఆ సంఘటనలు మీకు అదృష్టాన్ని తెచ్చిపెట్టబోతున్నాయి. పొద్దు పొద్దున్నే అదృష్టం తెచ్చే ఒక స్త్రీ వస్తుంది, లేదా ఆ స్త్రీ యొక్క సలహా ఉపయుక్తంగా మారుతుంది. ఏదైతే ముఖ్యమైన పని ఉందో పొద్దున్నే బయటకు వెళ్తున్న ఈ సమయంలో స్త్రీ మీకు ఇటువంటి సలహాలు సూచనలు ఇస్తుంది. అది మీరు పాటించినా లేదా ఆమెను మీరు ఎదురు రమ్మన్నా సరే ఇలాంటి ఏదో ఒక కారణం చేతనే ఆమె మీ చేత జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. చేయలేమి అనుకున్న పనులు చకా చకా చేసేస్తారు. ఒక స్త్రీకి రాకతో ఈ రకంగా కొన్ని పనులైతే అస్సలు కూడా ఇక ఇక్కట్లు జరగవన్న వాటి గురించి ఆలోచించడం అనవసరమన్న పరిస్థితుల గురించి ఈ స్త్రీ ఎదురు రావడం లేదా మంచి మనసుతో మీకు ఇచ్చే సలహాల ద్వారా కూడా మీ యొక్క జీవితంలో మంచి చోటు చేసుకోబోతుంది. ఒక రకంగా ఈ రాశివారు విజయ పరంపర ఆ స్త్రీ మూలకంగా ఈ రోజున పొద్దు పొద్దున్నే ఈ యొక్క సమయంలోనే మీరు ఆ యొక్క పాజిటివిటీ అర్థమవుతుంది. వారి యొక్క మాట మీ చెవికి ఎక్కుతుంది. వారి యొక్క సూచన అర్థమవుతుంది. మీ యొక్క కన్ఫ్యూషన్కి తెరపడుతుంది. ఏ విధంగా అయినా వారి రాక ఉండవచ్చు. ఆ స్త్రీ రాక ఊహించని విధానంగా మీ జీవితంలో జరుగుతవచ్చు. మీ ఇంట్లో ఉన్న స్త్రీ కూడా కావచ్చు, స్నేహితురాలు కావచ్చు, మీ యొక్క సోదరి లేదా స్నేహితురాలు రూపంలో మీ యొక్క జీవితంలో కూడా ఉండవచ్చు. సహోదరుడిలా మీతో మాట్లాడుతూ, సహోదరులాగా మిమ్మల్ని భావిస్తూ చక్కగా మీకు మంచి సలహాలు ఇవ్వడం, మీతో చాలా క్లోజ్గా మెలగడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళ యొక్క జాతక ప్రభావం మీకు ఎక్కువగా పాజిటివ్నెస్ని తెస్తుంది. మీరు చేసే మంచి పనులు మీకు మంచి విజయాలనైతే తెచ్చిపెడతాయి. మీరు ఒక లోన్ కోసం ఎంతగానో తిరిగి తిరిగి అలసిపోయేలా ఆ లోన్ ఈరోజు వస్తుంది. ఉదయం మీకు ఇంటి నుంచి బయటకి వెళ్ళేటప్పుడు ఒక తెలుపు రంగు రుమాల్ మీ జేబులో పెట్టుకొని వెళ్ళండి. లేదంటే ఒక నిమ్మకాయ పసుపు రంగులో ఉండేది మీ జేబులో పెట్టుకొని వెళ్ళండి. మీ పైన ఉన్న చెడు అంతా కూడా తొలగిపోతుంది. అసూయ, ఈర్ష్య, ద్వేషాలతో ఎదుటివారు పెట్టే దృష్టి తొలగిపోతుంది. వెళ్ళే పనిలో అంత మంచి జరుగుతుంది. ఇల్లు మొదలుపెట్టి ఆపివేసి కన్స్ట్రక్షన్ మమ్మల్ని ప్రారంభించడానికి పరిస్థితులు అనుకూలించడం లేదా ఈ రాశి జాతకుల యొక్క విషయంలో కూడా ఒక అప్డేట్ వార్తనైతే వినబోతున్నారు. బంగారం తాకట్టులో పెట్టి వదిలేసినారు. ఇంకా ఆశలు వదులుకోవడమే అనుకున్న నాటికి ఈ రోజులు కావలసిన ధనం చేతికి అందొస్తుంది. బంగారం విడిపించడానికి ఇలా అన్ని విధాలుగా కూడా ఎక్కడో అక్కడ మీ సమస్య అయితే ఫుల్ స్టాప్ పడిపోయిన సమస్య ఉందో, ఏ సమస్య అయినా సరే ముందుకు కదలడం మీద వాటిని ఈ యొక్క ఆశలు వదిలేసుకున్నారా, ఒక రకంగా ఈ రోజున వాటికి చలనం వస్తుంది. కానీ ఆ అవకాశం ఎదుటి వ్యక్తి మాటలతో వినియోగించుకోకుండా మధ్యలో పెట్టవద్దు. విజయం తప్పక వస్తుంది. నిత్యం శివారాధన చేసుకోండి. ఒక స్త్రీ యొక్క రాక పరమశివుడి యొక్క జాతకంలో మీ జీవితంలో చూపవచ్చు. అంతా మంచి జరుగుతుంది. ఆ శివయ్య అనుగ్రహం ఎప్పుడు మీ పైన ఉంటుంది. ఆ శివయ్య అనుగ్రహం మీ పైన ఎప్పుడు ఉండాలి అంటే శివారాధన చేసుకోండి, శివుడికి అభిషేకం చేసుకోండి. శివారాధన చేసుకున్న వారికి ప్రతి ఒక్కరికి ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు, ఆరోగ్యంగా ఉంటారు. మీకు ఏమైనా సమస్యలు ఉన్నా సరే అన్నీ తొలగిపోయి అన్నీ కూడా మీకు మంచిగా సులభంగా ఏ పనులైనా సరే సులభంగా అయిపోతాయి. కాబట్టి శివారాధన చేసుకున్న వారికి కంపల్సరీ ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అలాగే అమ్మవారి అనుగ్రహం కూడా పొందాలి అంటే ఆ లక్ష్మీదేవి ఆరాధన, కుంకుమార్చన, అష్టోత్తరాలు కూడా చదువుకోండి, కుంకుమార్చన చేసుకోండి, మంచి జరిగే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.